ఇంకేం కావాలి చెప్పండి. కేస్ స్టడీ మొత్తం చెప్పేశారు జగన్ గారు, అంతా చెప్పారు. మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మనం ఈ సత్యవర్ధన్ కేసులో జస్ట్ 20,000 కోసము వంశీ గారు తన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు అని చెప్పారు కదా. ఇప్పుడు ఆ 20,000 రికవర్ చేసుకోవడానికి ఎక్కడి నుంచి, వంశీ గారి దగ్గర నుంచి 20,000 రికవర్ చేసుకోవడానికి పోలీస్ కస్టడీ 10 రోజులు అడుగుతున్నారు. దీనికంటే ఇంకా ఫన్నీ ఏముంటుంది చెప్పండి. అది జరుగుతూ ఉంది. ఇంకా మా కేస్ స్టడీ అంతా జగన్ గారు అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా నీట్గా. ఇంకేమైనా కావాలంటే చెప్పండి. వంశీ గారు చాలా ధైర్యంగా ఉన్నారు.
హెల్త్ ఎలా ఉంది మేడం? అంటే కొంత ఆయన వెన్నుపూసకు సంబంధించి వెన్నుపూస
హెల్త్ అంటే
లాస్ట్ టైం కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పారు కదా, మళ్ళీ ఏమైనా?
ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ప్రొవైడ్ చేయాలి, వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మనము జ్యుడిషియల్గా రిక్వెస్ట్ పెట్టాము, they have to give
అంటే బెయిల్కి సంబంధించినటువంటి విషయాలు ఎప్పుడు అంటే దీనికి సంబంధించి బెయిల్.
బెయిల్. బెయిల్కి మనము రిక్వెస్ట్ పెట్టాము. అదేంటి లాయర్ గారు చెప్తారు, మీరు చెప్పండి చిరంజీవి.
సార్.
లేదండి, బెయిల్
మీరు కొంచెం
ఈ రోజు యాక్చువల్గా ఎమ్యూనిటీస్ కోసం బెయిల్ పిటిషన్ కోసం ఉంది, నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కస్టడీ పిటిషన్ కూడా ఉంది. ఇవన్నీ కలిపి ఉంటారు. అది it will take little time, ఒక 3-4 days పడుతుంది ఇదంతా.
Okay sir, thank you.
Okay.
Rajesh, Rajesh,
కొంచెం ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టకూడదు, పర్టికులర్గా లేడీస్ గురించి అబ్యూస్ చేయకూడదు అని ప్రజెంట్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు, మరి నా మీద కూడా నేను ఫస్ట్ టైం వంశీ గారిని అరెస్ట్ చేశారని బయటికి రావాల్సి వచ్చింది.
కంగారు పడ, కంగారు పడ. ఏంటి ఏమంటావు?
నేను that's the same thing I'm sharing with all the media. అలాంటప్పుడు మా మీద ఎలా సోషల్ మీడియాలో అబ్యూజివ్గా ఎలా ట్రోల్ చేస్తారు, అబ్యూజివ్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు? It's very wrong.
దీని మీద లీగల్గా వెళ్తారా మేడం?
అంటే లీగల్గా వెళ్ళాలి కదా, వెళ్ళకుండా ఎలా ఉంటాం?
ఇది
అయినా సోషల్ మీడియా అలా చేయడం చాలా తప్పు కదా. అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ప్రొటెక్ట్ అవ్వాలి, ఇంకా అదర్ సైడ్ పార్టీ వాళ్ళు విమెన్ కాదా? What is this? అలా కూడా చేయొచ్చా? దయచేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ ఆపండి, లేకపోతే మేము ప్రైవేట్గా ఆల్ will be sued. అలా చేయడం చాలా తప్పు. మీకు ఏమైనా ఉంటే లీగల్గా వెళ్ళండి, లీగల్గా మాట్లాడండి, అన్నీ చేయొచ్చు. కానీ విమెన్ మీద అబ్యూజివ్ సోషల్ మీడియా పోస్ట్ దయచేసి పెట్టద్దు. ఇంకేం కావాలి చెప్పండి. కేస్ స్టడీ మొత్తం చెప్పేశారు జగన్ గారు, అంతా చెప్పారు. మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మనం ఈ సత్యవర్ధన్ కేసులో జస్ట్ 20,000 కోసము వంశీ గారు తన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు అని చెప్పారు కదా. ఇప్పుడు ఆ 20,000 రికవర్ చేసుకోవడానికి ఎక్కడి నుంచి, వంశీ గారి దగ్గర నుంచి 20,000 రికవర్ చేసుకోవడానికి పోలీస్ కస్టడీ 10 రోజులు అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
దీనికంటే ఇంకా ఫన్నీ ఏముంటుంది చెప్పండి.
హ్మ్.
అది జరుగుతూ ఉంది. ఇంకా మా కేస్ స్టడీ అంతా జగన్ గారు అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా నీట్గా. ఇంకేమైనా కావాలంటే చెప్పండి. వంశీ గారు చాలా ధైర్యంగా ఉన్నారు.
హెల్త్ ఎలా ఉంది మేడం? అంటే కొంత ఆయన వెన్నుపూసకు సంబంధించి వెన్నుపూస
హెల్త్ అంటే
లాస్ట్ టైం కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పారు కదా, మళ్ళీ ఏమన్నా?
ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ప్రొవైడ్ చేయాలి, వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మనము జ్యుడిషియల్గా రిక్వెస్ట్ పెట్టాము, they have to give
అంటే బెయిల్‌కి సంబంధించినటువంటి విషయాలు ఎప్పుడు అంటే ఈ బెయిల్.
బెయిల్కి మనము రిక్వెస్ట్ పెట్టాము.
హ్మ్.
అదేంటి లాయర్ గారు చెప్తారు, మీరు చెప్పండి చిరంజీవి.
సార్.
లేదండి, బెయిల్
మీరు
ఈ రోజు యాక్చువల్గా ఎమ్యూనిటీస్ కోసం బెయిల్ పిటిషన్ కోసం ఉంది, నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కస్టడీ పిటిషన్ కూడా ఉంది. ఇవన్నీ కలిపి ఉంటారు. అది it will take little time, ఒక 3-4 డేస్ పడుతుంది ఇదంతా.
Okay sir, thank you.
Okay.
Okay, పట్టుకో పట్టుకో
కొంచెం ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టకూడదు, పర్టికులర్గా లేడీస్ గురించి అబ్యూస్ చేయకూడదు అని ప్రజెంట్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు, మరి నా మీద కూడా నేను ఫస్ట్ టైం వంశీ గారిని అరెస్ట్ చేశారని బయటికి రావాల్సి వచ్చింది.
కంగారు పడు, కంగారు పడు. ఏంటి?
నేను that's the same thing I'm sharing with all the media. అలాంటప్పుడు మా మీద ఎలా సోషల్ మీడియాలో అబ్యూజివ్గా ఎలా ట్రోల్ చేస్తారు, అబ్యూజివ్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు? It's very wrong.
దీని మీద లీగల్గా వెళ్తారా మేడం?
అంటే లీగల్గా వెళ్ళాలి కదా, వెళ్ళకుండా ఎలా ఉంటాం? అయినా సోషల్ మీడియా అలా చేయడం చాలా తప్పు కదా. అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ప్రొటెక్ట్ అవ్వాలి, ఇంకా అదర్ సైడ్ పార్టీ వాళ్ళు విమెన్ కాదా? What is this? అలా కూడా చేయొచ్చా? దయచేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ ఆపండి, లేకపోతే మేము ప్రైవేట్గా ఆల్ will be sued. అలా చేయడం చాలా తప్పు. మీకు ఏమైనా ఉంటే లీగల్గా వెళ్ళండి, లీగల్గా మాట్లాడండి, అన్నీ చేయొచ్చు. కానీ విమెన్ మీద అబ్యూజివ్ సోషల్ మీడియా పోస్ట్ దయచేసి పెట్టద్దు.